సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక ఊహించని షాక్ అయితే తగిలిందనమాట. మనకి తెలంగాణలో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. మేడ్చల్ జిల్లా కండ్ల కోయిలలో విషాదం నెలకొంది. స్థానికంగా ఉన్న ఓ ప్రైవేటు కంపెనీ గోదాము వద్ద హైటెన్షన్ విద్యుత్ తీగలైతే తగిలి ఇద్దరు కాంట్రాక్ట్ కార్మికులు అయితే మృతి చెందడం జరిగిందనమాట. వాహనంలో నిచ్చెనను తరలిస్తున్న క్రమంలో ఈ ప్రమాదం అయితే జరిగింది. అసలు వాస్తవంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి సేఫ్టీ వ్యవస్థ అయితే అంతా ఉన్నప్పటికీ కూడా, పకడ్బందీగా చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని పొరపాట్ల కారణంగా అప్పుడప్పుడు ఉద్యోగులకు సంబంధించి ఇటువంటి ప్రమాదాలు అయితే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రైవేటు యాజమాన్య సంస్థలో కొంతవరకు నిర్లక్ష్య ధోరణి అయితే ఉందని చెప్పేసి స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి మేడ్చల్లో జరగడం అయితే జరిగింది. సో ఇది మనకి ఇప్పుడు వచ్చిన అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది.